అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే మహాలయ అమావాస్య, దీన్నే pitruamavasya అని కూడా అంటారు. భాద్రపద మాసము కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న కాలాన్నే మహాలయ పక్షము లేదా పితృపక్షము అంటారు. పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలము. ఇక పితృదేవతలు అంటే కేవలము తండ్రి మాత్రమే కాదు, గతించిన వారంతా కూడా పితృదేవతలుగానే పరిగణిస్తారు. ఇక ప్రతి నెల అమావాస్య రోజున పితృదేవతలను స్మరించుకుని తర్పణాలు వదలాలి. అయితే తిథినందు చనిపోయారో తెలియని వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజున తమ పితృదేవతలకు తర్పణాలు వదిలితే వారిని తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారు అవుతారు. కాబట్టి ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధకర్మలకు పితృదేవతలకు వదిలే తర్పణాల వల్ల గొప్ప పుణ్యఫలం లభిస్తుంది అని, వంశాభివృద్ధి కలుగుతుంది అని మన శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. ఇక స్వర్గస్థులైన వారు ఏ మాసము ఏ తిథిలో చనిపోయారో అదే మాసము అదే తిథినందు శ్రాద్ధకర్మలను ఏటా నిర్వర్తించాలి. అలా చేయలేని పక్షంలో ఈ భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఈ అమావాస్య రోజున జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలం దక్కుతుంది అని శాస్త్రం పేర్కొంటుంది. ఏ తిథినందు గతించారో తెలియనటువంటి వారు ఈ మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధకర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరం అంతా శ్రాద్ధం పెట్టినటువంటి పుణ్యఫలం దక్కుతుంది. 100 యజ్ఞాలు చేసిన దానికన్నా కూడా పితృదేవతలకు తర్పణాలు అందించడము ఎంతో ముఖ్యమని మన మహర్షులు కూడా తెలియజేశారు. కాబట్టి గతించిన తల్లిదండ్రులకు ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలను ప్రతి ఏటా వారి వర్ధంతి రోజున కానీ ఈ మహాలయ అమావాస్య రోజున కానీ చేయడము అత్యంత ముఖ్యమని పేర్కొంటున్నారు మన పెద్దలు. ఈ పితృపక్ష కాలంలో మరణించినటువంటి పెద్దలకు శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, తర్పణాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ పక్షాలలోనే పితృదేవతలకు ఈ కార్యాలు నిర్వహించడం ఎందుకు? పైగా ఈ పక్షాల కాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అని కూడా నిర్ణయించారు. ఎందుకు అంటే దీని వెనుక గల కారణాలు ఏమిటి? అసలు పితృపక్షాలకు మహాభారతంలో మరణించినటువంటి కర్ణుడికి మధ్య సంబంధం ఏమిటి? ఈ కథ ఏమిటి అని తెలుసుకుంటే మహాభారతంలో కర్ణుడు యుద్ధంలో వీరమరణం పొందిన తర్వాత స్వర్గలోకానికి చేరుకున్నాడు. ఇక అక్కడ అతనికి స్వర్ణమయమైన భవనాలు, అపారమైనటువంటి వైభవము కూడా లభించాయి. కానీ భోజనానికి వెళ్ళే అతనికి ఆహారము లభించకుండా బంగారమే వస్తూ ఉండేది. ఇక బంగారు రొట్టెలు, బంగారు పానీయాలు, ఇలా అంతా కూడా బంగారమే వస్తూ ఉండేది. ఇక ఇదంతా కూడా చూసి కర్ణుడు ఆశ్చర్యపడి దేవతలను అడిగాడట, జీవితంలో ఎంతో దానం చేశాను, అన్నదానము జలదానము ఎన్నో చేశాను, బంగారము ధనం కూడా ఎంతో మందికి దానం చేశాను. అయినా కూడా నాకు ఆహారం ఎందుకు రావడం లేదు, ఎప్పుడూ కూడా బంగారమే వస్తుంది ఎందుకు అని అడిగాడట. అప్పుడు దేవతలు, కర్ణ, నీవు బ్రతికినంత కాలము కూడా బంగారము, ఆభరణాలు, ధనము వీటినే అధికంగా దానం చేశావు. కానీ పితృదేవతలకు నీ చేత శ్రాద్ధ కర్మలు జరగలేదు, తర్పణము pindapradhanam నువ్వు చేయలేదు, అందుకే నీకు ఆహారం లభించడం లేదు అని దేవతలు కర్ణుడికి సమాధానం ఇచ్చారట. అప్పుడు కర్ణుడు మనసు కలిసిపోయి దానికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో దప్పిక కలుగుతుంది. దీంతో అక్కడ కనిపించినటువంటి ఓ పండ్ల చెట్టు వద్దకు వెళ్ళి ఫలం కోసుకు తినాలి అని అనుకున్నాడు. ఇక అది కోసి తిందాము అని ప్రయత్నించగా అది బంగారంగా మారిపోతుంది. అక్కడ ఏ పండును ముట్టుకున్నా కూడా అలాగే జరిగింది. కనీసము దాహమైనా తీర్చుకుందాము అని ఓ సెలయేరు వద్దకు వెళ్ళి నీటిని దోసిళ్లలోకి తీసుకోగా అది బంగారం రంగులోనికి మారిపోతుంది. సో ఆశ్చర్యానికి గురైనటువంటి కర్ణుడు బాధతో తన తండ్రి సూర్యభగవానుడిని ప్రార్థించాడు. అప్పుడు సూర్యభగవానుడు, కర్ణ, నీ జీవితమంతా కూడా బంగారాన్ని దానం చేసావే తప్ప ఎప్పుడూ కూడా పితృతర్పణాలు, అన్నదానం వంటివి చేయలేదు. అందుకే ఈరోజు నీకు ఆకలి దాహము తీర్చుకునేందుకు ఆహారము నీరు దొరకడం లేదు అని సూర్యభగవానుడు అసలు కారణం చెప్పాడు. ఇక ఆ కారణం విన్నటువంటి కర్ణుడు సూర్యుడిని ప్రార్థించగా అప్పుడు ఇంద్రుడి ద్వారా సూర్యభగవానుడు ఓ వరాన్ని ప్రసాదించాడు. భూలోకానికి వెళ్ళి అన్నదానము, పితృదేవతలందరికీ కూడా తర్పణాలు వదిలి స్వర్గానికి వచ్చేలాగా వరమిచ్చాడు. ఈ విధంగా ఇంద్రుడు ఇచ్చిన వరంతో కర్ణుడు భూమిపైకి వచ్చిన రోజు భాద్రపద బహుళపక్ష పాడ్యమి. అలా వచ్చి 15 రోజుల వరకు అంటే అమావాస్య వరకు రోజు కూడా పితృదేవతలకు తర్పణాలు వదిలి గతించినటువంటి తల్లిదండ్రులకు pindapradhanam, శ్రాద్ధకర్మలు చేసి పక్షంలో చివరి రోజైన ఈ mahalayaamavasya రోజు తిరిగి కర్ణుడు స్వర్గానికి చేరుకున్నాడు. అలా కర్ణుడు అన్నదానము, పితృతర్పణం చేశాక ఆయన కడుపు నిండి ఆకలి తీరింది. ఇక కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ కాలమే మహాలయ పక్షము అని అంటారు. ఈ విధంగానే భగీరథుడు కూడా తమ పితృదేవతలకు ఎలా మోక్షం కలిగించాడో ఇప్పుడు తెలుసుకుందాము. భగీరథుడు మహాజ్ఞాని, పరోపకారానికి పెట్టింది పేరు, దీక్షకు సహనానికి ప్రతిరూపము. ఎంత కష్టాన్నైనా కూడా లెక్క చేయకుండా అనుకున్నది సాధించే వారిని భగీరథునితో పోలుస్తారు. కనుక ఎవరైనా కఠోర పరిశ్రమ చేసి దేన్నైనా కూడా సాధిస్తే భగీరథ ప్రయత్నం చేశారు అని చెప్పుకుంటారు.
ఆ కారణంగానే భగీరథుడు ఎంతో కష్టపడి దివి నుంచి గంగను భువికి తీసుకొచ్చాడు. అయితే అసలు భగీరథుడు గంగను ఆకాశం నుంచి ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో, దాని వెనుక ఎంత కఠోర శ్రమ ఉందో ఇప్పుడు తెలుసుకుందాము. సగర చక్రవర్తికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకు అసమంజసుడు అనే జన్మించాడు. చిన్న భార్యకి 60,000 మంది కొడుకులు పుట్టారు. ఇక అసమంజసుని కొడుకు అంశుమంతుడు. సగరుడు 99 అశ్వమేధ యాగాలు పూర్తయి 100వ యాగం నిర్వహిస్తున్నాడు. అయితే 100 యాగాలు పూర్తి చేసిన వారు దేవలోకానికి రాజయ్యే అర్హత పొందుతారు. అందుకే ఎవరు 100 యాగాలు పూర్తి చేయబోతున్నారు అని తెలిసిన ఇంద్రుడికి తన పదవి ఎక్కడ పోతుందో అని భయము. అందుకే సగరుని 100వ యాగం సక్రమంగా పూర్తి కాకుండా చెయ్యాలి అనుకున్నాడు. అలా అప్పుడు యాగాశ్వాన్ని పాతాళంలో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి కపిల మహర్షి దగ్గర కట్టేశాడు. ఇక సగరుని కొడుకులు యాగాశ్వాన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. చివరికి పాతాళంలో దొరికింది. అయితే కపిల మహర్షి దాన్ని తన వద్దకు కట్టేసుకున్నాడు అని అపోహపడ్డారు. ఇక ఆ మహామునితో అసభ్యంగా మాట్లాడారు. ఆ అరుపులకు కపిల మహర్షి తపస్సుకు భంగం కలిగింది. అప్పుడు ఆయన కోపంగా కళ్ళు తెరిచేసరికి ఆ కళ్ళల్లో నుంచి అగ్నిజ్వాలలు బయటికి వచ్చాయి. అవి సగరపుత్రులను భస్మం చేసేశాయి. యాగాశ్వం కోసం వెళ్ళినటువంటి కొడుకులు ఎంతకు కూడా తిరిగి రాకపోవడంతో బ్రహ్మడు అంశుమంతుని పంపించాడు. ఇక అంశుమంతుడు పాతాళంలో చితాభస్మపు గుట్టను చూసి బాధపడ్డాడు. వారి ఆత్మలను ఊర్ధ్వలోకాలకు పంపాలి అని ఉదకం చిలకరించబోతూ ఉంటే అశరీరవాణి అంశుమంత మామూలు జలంతో వారి ఆత్మలు ఊర్ధ్వలోకాలకు చేరవు, పవిత్ర గంగాజలంతో మాత్రమే సద్గతి పొందుతారు అంటూ పలికింది. అంశుమంతుడు నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక సగరుని తర్వాత అంశుమంతుడు రాజయ్యాడు. తర్వాత దిలీపుడు రాజ్యాన్ని పరిపాలించాడు. ఇక దిలీపుడు మరణించడంతో అతని కొడుకు భగీరథుడు చిన్న వయసులోనే రాజయ్యాడు. ఇక అప్పటి వరకు కూడా భస్మమైన రాజకుమారులకు సద్గతి కలగలేదు. అయితే చిన్నవాడైన భగీరథుడు తల్లి చెప్పగా విషయం తెలుసుకున్నాడు. ఇక పవిత్ర ఆకాశగంగను భూమికి తెస్తాను అని తల్లితో చెప్పాడు. అప్పుడు వెంటనే బ్రహ్మదేవుని తలుచుకుంటూ కఠోరమైన తపస్సు చేశాడు. అంతటా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, భగీరథ, నీ కఠోర దీక్ష అమోఘమైనది, నీ కోరిక నెరవేరుతుంది. అయితే ఆకాశం నుంచి మహాద్భుతంగా కిందికి దూకుతుంది కనుక గంగ, అది తిన్నగా భూమి మీద పడితే చాలా కష్టము. అయితే పరమేశ్వరుని ప్రసన్నం చేసుకో, అప్పుడే ఆకాశగంగను నియంత్రించడం సాధ్యమవుతుంది అని అన్నాడు. ఈ విధంగా భగీరథుడు మరోసారి శివుని గురించి తపస్సు చేశాడు. అంతటా పరమేశ్వరుడు ప్రసన్నుడై భువి నుంచి దివికి ఉరుకుతూ ఉన్నటువంటి సురగంగకు తన జటాజూటాన్ని ఆధారంగా చేశాడు. దాంతో ఆకాశగంగ శివగంగగా మారి అక్కడి నుంచి భూమికి దూకింది. భగీరథుని వెంట పరుగులు తీసి భాగీరథి అయ్యింది. ఇక జహ్నుముని ఆశ్రమంలో చిందులు వేసింది. అయితే అది చూసినటువంటి జహ్నుముని గంగను అమాంతం తాగేశాడు. అది చూసి కలవరపడిపోయినటువంటి భగీరథుడు గంగను వదలమని ప్రాధేయపడగా జహ్నుముని చెవిలోంచి వదిలాడు. అందుకే గంగను జాహ్నవి అని అంటారు. అక్కడి నుంచి మళ్ళీ భగీరథుని వెంట పరుగులు తీసి పాతాళం చేరి పాతాళ గంగ అయింది. ఆ విధంగా భగీరథుని మహాదీక్షతో గంగానది పాతాళం చేరి సగరపుత్రుల చితాభస్మం మీద ప్రవహించి వారికి సద్గతులు కలిగించింది. ఈ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా రాబోతుంది. ఈ రోజున పరమేశ్వరుని ఓంకార స్వరూపం గురించి తెలుసుకుందాము. మహర్షులు సూత మహర్షితో ఓంకార స్వరూపాన్ని వివరించండి, దాని తత్వాన్ని బోధించండి అని ప్రార్థించగా అప్పుడు మునుల శివజ్ఞాన సముపార్జన లక్ష్యానికి సంతోషించినటువంటి సూతుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, మీరు భాగ్యవంతులు, చక్కగా ప్రశ్నించారు. పూర్వజన్మ సుకృతం వల్ల కానీ ఇలాంటి విషయాలను తెలుసుకోవాలి అనే కోరిక పుట్టదు. మీరడిగిన ప్రశ్ననే ఉమాదేవి శంకరుని ప్రశ్నించగా ఆమెను పరమేశ్వరుడు ఈ విధంగా వివరించాడు. సర్వజ్ఞుడైనటువంటి మా గురువుగారు ఆ జ్ఞానాన్ని పొంది నాకు బోధించారు. దానినే మీకు ఉపదేశిస్తున్నాను, వినండి అండి. వేదములు ఓంకారం నుంచే పుట్టాయి. మహేశ్వరుడే ఓంకారం యొక్క లక్ష్యము. శివానుగ్రహము లేనిదే ఓంకార స్వరూపము అవగతం కాదు. ఇక ఓంకారము అనే మంత్రానికి ప్రణవము అని పేరు. అదే అన్ని ఉపాసనలకు కూడా మూలము. అది మర్రి చెట్టు విత్తనం వలె చాలా సూక్ష్మమైనది. సృష్టికి కారణభూతమైనది ఓంకారమే. అది సకల వేదసారము. విశేషించి అది శివస్వరూపము. పరమేశ్వరుడు దాని యందు ప్రతిష్ఠితుడై ఉన్నాడు. సత్వ రజో తమో గుణముల వలన కలయికలోని హెచ్చుతగ్గుల వలన ఈ జగత్తులోని సకలము కూడా నిర్మాణమై ఉంది. కనుక ఈ సృష్టి సమస్తము కూడా దానిలోని అంశములే. త్రిగుణములు ఓంకారార్థంలో అంతర్గతమై ఉంటాయి. కాబట్టి ఓంకారమే సర్వ జగత్తుకు కూడా అధిష్టానము. అవినాశిని అటువంటి పరబ్రహ్మమే ఈ ఓంకారము. పరమేశ్వరుడు ఓంకారం చేతనే సకల జగత్తును కూడా సృష్టించాడు. వాచకమైన ఓంకారానికి వాచ్యమైన శివునకు భేదం అనేది లేదు.
ఇక జ్ఞానులైన వారు ఈ ఓంకారాన్ని కేవలము శివునకే కాక మాయాతీతుడైన పరబ్రహ్మ కూడా ఐక్యాన్ని భావన చేస్తూ ఉన్నారు. ప్రణవోపాసన మినహా ముక్తి సాధన మరొకటి లేదు. కనుకనే కాశీలో విశ్వేశ్వరుడు సర్వమంత్రములలో కూడా శ్రేష్టమైన ప్రణవాన్ని మరణ సమయంలో జీవులకు ఉపదేశిస్తాడు. కనుక మునులారా, ఈ ఓంకారంలో ఆ, ఊ, మా అనే మూడు అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాలకే మాత్రలు అని పేరు. తర్వాత బిందువు ఉంది. పూర్ణానుస్వారము అనగా సున్నాకే బిందువు అని పేరు. ఆ పైన నాదము మూడు మాత్రలు మరియు బిందువు నాదము కలిపి 5 వర్ణములతో కూడిన ప్రణవాన్ని ఉద్ధారము అంటే మంత్ర రహస్యాలను వెలికి తీయుట చేసి నిత్యము కూడా జపించేవానికి ముక్తి నిశ్చయంగా ఉంటుంది. బ్రహ్మ మొదలుగా గడ్డిపోచ వరకు గల సకల ప్రాణుల ప్రాణము ఈ ఓంకారమే. అందుకే దీనికి ప్రణవము అనే పేరు వచ్చింది. ఇక మనము రెండు చేతుల చూపుడు వేళ్లతో రెండు చెవులను మూసుకుంటే మనకు వినిపించే నాదమే ప్రణవము. ఇలా వినిపించే నాదము సత్యజ్ఞానాది లక్షణాలు గల పరబ్రహ్మను చెబుతుంది. దానికి పరప్రణవము అని పేరు. కనుకనే పంచవర్ణాత్మకమైన వాచకమగు శబ్దరూపమైన ఓంకారాన్ని అపర ప్రణవము అని సంకేతము. ఈ ప్రణవానికి అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. బ్రహ్మము, జ్ఞానము, శివాత్మకము, సర్వాత్మకము, సర్వ విద్యా బీజము, తేజోబీజము, ముక్తి బీజము, నిష్కళము, నాదము, నాదాది నాదము, వేదాది వేదభూమి, మంత్రప్రాణము, బ్రహ్మస్వరూపము, ఆత్మమంత్రము ఇత్యాదిగా అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. ఈ ఓంకారంలో మొదటి వర్ణమైన అకారము సర్వ జగత్తుకు కూడా బీజమైన మహాతత్వానికి, రజోగుణానికి సృష్టికర్త అయిన బ్రహ్మకు ప్రతీక. ఇదే వామన సాటపుట అని నాడి అనే చంద్రుడు ఉకారము మహాతత్వానికి కూడా కారణమైన మాయాశక్తికి, సత్వగుణానికి స్థితిపాలకుడైన విష్ణువుకు ప్రతీక. సూత మహర్షి మునులకు రుద్రాక్ష మహిమ గురించి ఈ విధంగా వివరిస్తున్నాడు. మునులారా, పూర్వము ఒకానొకప్పుడు రుద్రుడు ఈ రుద్రాక్ష మహత్యాన్ని పార్వతీదేవికి వివరించాడు. దానిని మీకు చెబుతున్నాను, వినండి అని. పరమేశ్వరుడు వేలాది దివ్య సంవత్సరాలు తపోనిష్టలో ఉండగా ఆయన మనస్సు భంగపడింది. కన్ను తెరిచాడు. ఆ సుందర నేత్రాల నుంచి కన్నీటి బిందులు జారగా అక్కడ రుద్రాక్ష వృక్షాలు అంకురించాయి. ఇవి మొదట్లో గౌడ దేశంలో పుట్టాయి. ఇక శివ సంకల్పంతో అవి మధుర, అయోధ్య, లంక, మలయాద్రి, సహ్యాద్రి, కాశీ తదితర ప్రాంతాల్లో వ్యాపించాయి.
రుద్రాక్ష సాక్షాత్తు కూడా శివస్వరూపమే. ఇక రుద్రాక్షల్లో తెలుపు, ఎరుపు, పసుపు, నలుపు అని 4 రంగులు ఉన్నాయి. ధాత్రీ ఫలము అంటే పెద్ద ఉసిరికాయ ప్రమాణం గలది చాలా శ్రేష్టమైనది. రేగిపండు ప్రమాణం కలవి, శనగగింజ ప్రమాణం కలవి, ఇవి కూడా ఉత్తమాలే. మృదుస్పర్శ కలవి, దృఢమైనవి, పెద్దవి, కంటకములతో కూడినవి అయిన రుద్రాక్షలు భుక్తి ముక్తి ప్రదాలు. ఇక పురుగు పట్టినది, పగిలనది, విరిగినది, కంటకములు లేనివి, వ్రణములు కలది, వృత్తాకారం లేనిది, ఈ 6 రకాల రుద్రాక్షలు కూడా పనికిరావు. ఇక సహజమైన రంధ్రం గల రుద్రాక్షలు పురుషుడు రంధ్రం చేసిన దానికంటే శ్రేష్టము. పంచాక్షరి మంత్రంతో రుద్రాక్షలను ధరించాలి. రుద్రాక్షను ధరించిన మానవుడు మద్యము, మాంసాలను, ఉల్లిని, మునగకూరను, ఇతర నిషిద్ధ పదార్థాలను సేవించకూడదు. జీవుని శరీరం మీద రుద్రాక్ష ఉన్నంత వరకు కూడా ఆ జీవుణ్ణి అకాల మృత్యువు సమీపించదు. ఈ రుద్రాక్షల్లో ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి, షణ్ముఖి, సప్తముఖి, అష్టముఖి, నవముఖి, దశముఖి, ఏకాదశముఖి, ద్వాదశముఖి, త్రయోదశముఖి, చతుర్దశముఖి వరకు మొత్తము కూడా 14 ముఖాల రుద్రాక్షలు ఉన్నాయి. కనుక మునులారా, రుద్రాక్ష ఏదైనా కూడా సాక్షాత్తు శివస్వరూపమే, సందేహమే లేదు. ఏదో రూపంలో రుద్రాక్షను ధరించకుండా మానవుడు ఉండరాదు. కంఠమాలగా రుద్రాక్షలను ధరించడము చాలా శ్రేష్టము. ఈ రుద్రాక్ష ఫలమునిచ్చినట్లుగా ఇతరములు ఏవీ కూడా శుభ ఫలితములను ఇయ్యవు. ఈ రుద్రాక్షల పరిమాణాన్ని అనుసరించి ఫలభేదాన్ని కొందరు చెప్పిన అన్ని రుద్రాక్షలు కూడా శుభప్రదములే అని పూర్వ ఋషులు తీర్మానించారు. ఇక రుద్రాక్షలను శిరస్సున కిరీటంగా, యజ్ఞోపవీతంగా మరియు చెవులకు, బాహువులకు, ముంజేతులకు, మణికట్టులకు, నడుముకు, శిఖయందు ధరించిన మానవుడు సాక్షాత్తు కూడా పరమేశ్వరుడే. రుద్రాక్షలను ధరించటానికి స్త్రీ పురుష భేదం అనేది లేదు, వర్ణ భేదము లేదు, సర్వ మానవులు కూడా అర్హులే. ఏకముఖి రుద్రాక్ష భుక్తి ముక్తి ఫలప్రదము, బ్రహ్మహత్య నివారకము, సకల సంపత్కరము. ఇక రెండు ముఖములు గలది సర్వకామప్రదము, గోహత్య నివారకము. మూడు ముఖములు గలది సాధన సంపత్ప్రదాయకము, సర్వ విద్యా ప్రదాయకము. ఇక నాలుగు ముఖములు గలది బ్రహ్మస్వరూపము, నరహత్య దోష నివారకము, చతుర్విధ పురుషార్థదాయకము. ఇక ఐదు ముఖములు గలది సాక్షాత్తు రుద్రస్వరూపము, దానికి కాలాగ్ని అని పేరు. సర్వకామములను కూడా ముక్తిని ఇస్తుంది. అగమ్యగమ్యంగా దోషము భక్షదోషము వీటిని నశింపచేస్తుంది. 6 ముఖములు గలది సాక్షాత్తు కూడా కుమారస్వామివారి స్వరూపము. దానిని కుడి భుజమునందు ధరించిన వాటిని అన్నింటా జయసిద్ధి కలుగుతుంది. ఇక 7 ముఖములు కలదానికి అసంగము అని పేరు. ధరించిన వాడు ఎలాంటి దరిద్రుడైనా కూడా సంపన్నుడు, సర్వసమర్థుడు అవుతాడు. ఇది వైరాగ్య హేతువు, జ్ఞానహేతువు కూడాను. ఇక 8 ముఖములు గలది వసుస్వరూపము. దానికి భైరవము అని పేరు. ఇది బంగారాన్ని ఇస్తుంది, పూర్ణాయుర్దాయాన్ని ఇస్తుంది. దీనిని ధరించిన వాడు శివ సాయుధ్యాన్ని పొందుతాడు. ఇక 9 ముఖములు గలది భైరవ స్వరూపము అని మరియు కపిల మహర్షి స్వరూపము అని చెప్పబడింది. ఇక 9 రూపాల్లో భక్తులను రక్షించే దుర్గా మహేశ్వరి నవదుర్గలు దానికి అధిష్టాన దేవతలు. ఈ రుద్రాక్షను ఎడమ చేతి యందు ధరించాలి. 10 ముఖాలు గల రుద్రాక్ష జనార్దన స్వరూపము. దీన్ని ధరించిన మానవునకు కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. 11 ముఖములు గల రుద్రాక్ష సాక్షాత్తు రుద్ర స్వరూపమే. ఇది అన్నింటిలోనూ కూడా విజయాన్ని సిద్ధింపజేస్తుంది. ఇక 12 ముఖములు గల దాన్ని కేశముల యందు ధరించాలి. ద్వాదశాదిత్యులు దాని యందు ప్రతిష్ఠితులై ఉంటారు. 13 ముఖాలు గలది విశ్వదేవతల స్వరూపము. ఇది సౌభాగ్యాన్ని, అభ్యుదయాన్ని ఇస్తుంది. ఇక 14 ముఖములు గల రుద్రాక్ష పరమశివ స్వరూపము. దీనిని శిరస్సును ధరిస్తే పాపాలన్నీ కూడా భస్మీపటలమవుతాయి. అయితే వీటిని మంత్రపూతంగా మాత్రమే ధరించాలి. భస్మను రుద్రాక్షలను ధరించిన వాని జోలికి, శివనామాన్ని పంచాక్షరిని జపించిన వారి జోలికి యముడు సమీపించడు అంటే తక్కిన వాటి మాట ఏం చెప్పేది ఏముంది? అలాంటి వాడు దేవతలందరికీ కూడా ఇష్టుడే అని చెప్పి ముగించాడు సూత మహర్షి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.